నమ్మకాన్ని, నిరీక్షణ గురించి ఒక విచారణ గురువు ప్రసంగం చెప్పారంటండి. ఇక ఒక ముసలమ్మ, మా ముసలోళ్ళు ఎవరన్నా ఉంటే, ముసలమ్మ ఆ రోజు పూజకు వచ్చిందంట. పూజకు వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళింది. సాయంత్రం పడుకుంటా పడుకుంటా నిద్రపోతా నిద్రపోతా ఆ విశ్రాంతి తీసుకోవడానికి సిద్ధపడుతూ సిద్ధపడుతూ దేవుణ్ణి చెప్పిందట. ఒక మాట చెప్పింది, ఏసయ్యా, ఈ రోజున మా విచారణ స్వాములోరు నిరీక్షణ గురించి బోధించారు, చాలా బలంగా గట్టిగా దృఢంగా బోధించారు. నా ఇంటి ముందు ఆ చింత చెట్టు ఉంది, ఆ చింత చెట్టు అసలే చీకులు తెస్తా ఉంది, నేను డబ్బులు పెట్టి దాన్ని కొట్టించలేనయ్యా, కాబట్టి నేను గట్టిగా నమ్ముతున్నానయ్యా, నేను నాలో నిరీక్షణ ఉందయ్యా, ఆ చింత చెట్టు తెల్లారేసరికే పొయ్యి పక్కనోడి ఇంటి మీద పడాలయ్యా అని గట్టిగా చెప్పుకుంది, కోరుకుంది. నిరీక్షణ అని చెప్పిందామా. చింత చెట్టు వెళ్ళి ఎక్కడ పడాలి? పక్కనోడింటి మీద పడాలయ్యా అని నిరీక్షణతో కోరుకుందన్నమాట. సరే, బాగానే ఉంది. ఉదయాన్నే లేచింది. లేచి వెంటనే రాత్రి ఆమె కోరుకున్న కోరిక జ్ఞాపకం వచ్చింది. లేచి ముందు నిదానంగా డౌట్ డౌట్గా కొంచెం ఆ తలుపు ప్రక్క నుంచి వంగి చూస్తా ఉంది, ఆ చెట్టు ఉందా పోయిందా, ఆ చెట్టు ఉందా పోయిందా అని డౌట్ డౌట్గా అలా అలా నిదానంగా చూసింది. ఉంటదా పోద్దా? పోయిద్దా? చెప్పు గట్టిగా. ఉంటదనే వాళ్ళ చేతులు చెప్పండి అండి. అక్కడే ఉంటదనే వాళ్ళ చేతులు ఎత్తండి పైకి. సరే, చేతులు దించండి. నమ్మకం ఉంది కాబట్టి ఆమెకి ఖచ్చితంగా అది పడిపోయి ఉంటుంది పక్కనోడి ఇంటి మీద అనే వాళ్ళ చేతులు పైకి ఎత్తండి. ఆ ఇందాకల పోయిద్దన్నారుగా. ఏమని చెప్పాను నేను? ఉదయం లేవగానే ఆమె డౌట్ డౌట్గా చూసింది. ఎలా చూసింది? గడి చెప్పండి, ఎలా? అపనమ్మకంతో చూసిందండి పొద్దున్నే. రెండోది ఏంటంటే ఆమె కోరుకుంది ఆ చింత చెట్టు ఎక్కడ పడాలి? పక్కనోడి ఇంటి మీద పడాలి. ఈ కోరికలు కాదండి కోరాల్సింది. నమ్మకం అంటే, విశ్వాసం అంటే, నిరీక్షణ అంటే ఈ కోరికలు కాదండి. ప్రియులకు దేవుని బిడ్డలారా, మన నమ్మకం పరిపూర్ణంగా ఉండాలి. సగం సగం ఉంటే ప్రయోజనం లేదు. కాబట్టి పౌలు గారు ఏమంటున్నారంటే, ఎవరైతే నిరీక్షణతో ఉంటారో, దేవుని మీద నమ్మకంతో ఉంటారో, బాధలలో కూడా ఆనందించుతారు, సమస్యల్లో కూడా సంతోషంగా ధైర్యంగా ఉంటారు. పౌలు గారు అంటున్నారు అదే. మూడో వచనాన్ని చదువుకుందాం.
అంతేకాదు, మన బాధలలో కూడా మనము ఆనందించుదము.
అంతేకాదు, మన బాధలలో కూడా మనం ఆనందించుదాం.
ఏలైనా కష్టములు ఓర్పును,
ఏలయనా కష్టములు ఏం తెస్తాయంటండి? ఓర్పు. నిరీక్షణ కావాలంటే ఓర్పు ఉండాలి మనలో. క్రైస్తవులారా, ఈ ఆధునిక ప్రపంచం ఏ విధంగా ఉందండి? అన్నీ కూడా ఇన్స్టంట్గా సరిపోవాలి పిల్లలకి, తొందరగా. ఈ మోడర్న్ పిల్లల్ని ఏమంటారు తెలుసా? ఈ పిల్లలందరినీ ఆల్ఫా జనరేషన్ అంటారు. ఏమంటారు?
ఆల్ఫా జనరేషన్, జీటా జనరేషన్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేటటువంటి వాళ్ళ ఆల్ఫా జనరేషన్ అంటారండి. ఏదైనా కానీ వెంటనే జరిగిపోవాలి, జరగకపోతే ఊరుకోరు. అమ్మా నాన్నల మీద యుద్ధమే, వాళ్ళు కోరుకుంది ఇవ్వాలి. మరి ముఖ్యంగా ఇప్పుడు పుట్టే పిల్లలండి, వాళ్ళు పుట్టగానే వాళ్ళు సెల్ ఫోన్ తోటి వాళ్ళకి బాగా అవినాభావ సంబంధం అన్నమాట. ఈ తల్లిదండ్రులు కూడా ఏదో వీళ్ళకు కూడా ఫోన్ కావాలి కాబట్టి వీళ్ళు కూడా వీళ్ళ యావలో ఉంటున్నారు. పిల్లలు పుట్టగానే వాళ్ళకి ఫోన్ అలవాటు అవుతుంది. ఈ మధ్యలో ఒక వీడియో మీరు అందరూ చూసే ఉంటారు. ఆ పిల్లోడు ఫోన్ చూసినంతసేపు నవ్వుతూ ఉంటాడు, ఆ ఫోన్ పక్కకు తీసేయగానే గీ అని కొట్టుకుంటా ఉంటాడండి. It's a sickness. ఇది ప్రమాదకరమైన రోగం అండి. ఇది చాలా ప్రమాదకరమైన రోగం. రాను రాను పిల్లలు ఈ రోగం బారిన ఎక్కువ మంది పడబోతున్నారు. ఈ ఆధునిక ఆల్ఫా జనరేషన్ అన్నమాట చాలా ప్రమాదంలో ఉండబోతుంది. ఈ ఆల్ఫా జనరేషన్కి ఉన్నటువంటి ఒక ప్రమాదకరమైన సంకేతం ఏంటంటే, వాళ్ళు ఏదైనా కానీ వెంటనే జరిగిపోవాలి, వాళ్ళు కోరుకుంది జరగాలి. అమ్మ నాన్న వాళ్ళు కోరుకుంది ఇవ్వకపోతే వెంటనే వాళ్ళ మీద యుద్ధం. కొన్నిసార్లు ప్రమాదకరం. నిన్నటి రోజున వార్తాపత్రిక చదవండి, నిన్న ఎస్టర్డే, not వారం రోజులు కాదండి, నిన్నటి రోజున నేను చదివిన పేపర్ చెప్తున్నాను. ఆ పేపర్లో చివరి పేజీలో పెద్ద ఆర్టికల్ వేశారు. కుర్రవాడు వాళ్ళమ్మ ఆ వీడియో గేమ్స్ ల్యాప్టాప్లో ఆడుకోనివ్వట్లేదని వాళ్ళమ్మని ఏం చేశాడు? చంపేశాడు. నిన్ననేనండి. ఇటువంటి జనరేషన్లో మనం ఉన్నాం, ప్రమాదకరమైన జనరేషన్లో ఉన్నాం. మనిషి ప్రియులారా అశాంతితో నిండిపోయాడు, నిరాశలో కూరుకొని పోయాడు. కాబట్టి పరిశుద్ధ ఫ్రాన్సిస్ పాపు గారు క్రైస్తవులమైన మనం ఆశ కలిగిన బిడ్డలుగా ఉండాలి. నిరాశను దగ్గరకు రానివ్వకూడదు. నిరీక్షణ కలిగినటువంటి వారముగా మనం ఉండాలి. నిరీక్షణ లేనటువంటి వాడు కృంగుబాటుతనముతో ఉంటాడు. నిరీక్షణ లేనటువంటి వాడు కృంగుబాటుతనముతో ఉంటాడు. నిరీక్షణ లేనటువంటి వాడు, దేవుని మీద నమ్మకం లేనటువంటి వాడు చిన్న చిన్న విషయాలకే కూలిపోతాడు, నిరుత్సాహంలో కూరిగిపోతాడు, డిప్రెషన్లో పడిపోతాడు, జీవితాన్ని నాశనం చేసుకుంటాడు. అదే ఈ నమ్మకం ఉన్నటువంటి వాడు, నిరీక్షణ కలిగినటువంటి వాడు శ్రమలలో కూడా వేదనలలో కూడా ధైర్యంగా ముందుకు వెళతాడు. వాక్యాన్ని చదువుకుంటాం. ఈ నిరీక్షణ మనకి కష్టములలో ఓర్పును, ఓర్పు సచ్చీలతను, సచ్చీలత నిరీక్షణ కలిగించును.
ఓర్పు సచ్చీలము నిరీక్షణను కలిగించు.
తర్వాత ఈ నిరీక్షణ నిరాశ కలిగింపదు మనకి.
ఈ నిరీక్షణ మనకు నిరాశను కలిగింపదు.
ప్రియులారా, మనలో ఈ నిరీక్షణ ఉన్నట్లయితే నిరాశ మనల్ని కలిగింపదు.
ఈ సందర్భంగా ప్రియులారా, పరిశుద్ధ ఫ్రాన్సిస్ పాపు గారు క్రైస్తవులమైన మనందరికి ఇచ్చే సందేశం ఏంటి అంటే, ప్రతి క్రైస్తవుడు నిరీక్షణ కలిగిన క్రైస్తవుడిగా ఉండాలి. నిరుత్సాహం కలిగిన క్రైస్తవుడిగా ఉండకూడదు. నిరుత్సాహం కలిగిన క్రైస్తవుడిగా ఉండకూడదు. క్రైస్తవుడు అనేటువంటి వాడు సంతోషంగా ఉండాలి. ఎలాగుండాలండి? ఓ బాధతోటి ఉండకూడదు ఎప్పుడూ కూడా, ఏడుపు మొహంతో ఉండకూడదు ఎప్పుడూ కూడా. మనిషి పట్టుదల కలిగినటువంటి వాడిగా ఉండాలి, ధైర్యవంతుడిగా ఉండాలి క్రైస్తవుడు. పిల్లారా, ఒకసారట చెప్పాను లేదు ఇక్కడ, ఒకసారి ఒక తండ్రి తన కుమారుడు ఇద్దరు కూడా అలా నడిచి వెళుతున్నారంటండి. నడిచి వెళ్తుంటే ఈ పిల్లవాడు అక్కడ ఒక గాడిదని చూశాడు. ఏం చూశాడు? ఒక గాడిదని చూశాడు. వెంటనే ఈ పిల్లవాడు అన్నాడట, డాడీ డాడీ ఆ గాడిద చూడు, ఆ గాడిద క్రైస్తవుల గాడిద లాగుంది డాడీ అన్నాడు అంటాడు. ఎవరి గాడిద లాగుందంట? క్రైస్తవుల గాడిద లాగుంది చూడు డాడీ అన్నాడు. ఏం మాట్లాడుతున్నారా? క్రైస్తవుల గాడిద ఏంది, క్రైస్తవేతరుల గాడిద ఏంది? గాడిదలో జంతువులు కూడా మతం ఉంటుందా అన్నాడు. లేదు డాడీ, ఆ గాడిదను చూడు, తలంచుకొని ఓ బేదగా ఏడుపు మొహంతో ఉంది చూడు, ఎట్టుందంటండి? ఎలా ఉందంట? ఏడుపు మొహంతో ఉంది చూడు గాడిద, క్రైస్తవుల గాడిదలాగుంది చూడు అని అన్నాడు. తప్పై ఉండొచ్చు ఆ పిల్లోడు చెప్పింది. క్రైస్తవంలో ఎంతమంది గుడ్ ఫ్రైడే క్రైస్తవుల్లా ఉండట్లేదండి. ఎప్పుడు మన గుడ్ ఫ్రైడేనే ఉండాలి. గుడ్ ఫ్రైడే అంటే ఏంటి? యేసు ప్రభు చచ్చిపోయినటువంటి రోజే కావాలి. మనం తపస్కాల క్రైస్తవులుగా ఉండటానికి ఇష్టపడతామండి ఎక్కువ. ఎట్లాంటి క్రైస్తవులుగా ఉండటానికి ఇష్టపడతాం? తపస్కాలం వచ్చిందంటే గుడి అంతా ఫుల్ అయిపోద్ది, అవునా కాదా? కానీ క్రైస్తవులకు అసలైన పండగ ఏదంటే యేసు ప్రభు మరణాన్ని గెలిచినటువంటి పండగ అండి. ఇది నిరీక్షణ మనకి, ఇది నిరీక్షణ ప్రియులకు దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా మనందరం కూడా మనం ధైర్యం కలిగినటువంటి వారముగా ఉండాలి, నిరీక్షణ కలిగినటువంటి వారముగా ఉండాలి. నిరాశ కలిగినటువంటి వారుగా క్రైస్తవులు ఉండకూడదు. సంతోషంగా ఉండాలి. నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నా దేవుడు నా తోడుగా ఉండి నన్ను నడిపిస్తాడో. ఈనాటి పండగ మనకు అదే నేర్పిస్తుంది. ఈనాటి పండగ మనకు అదే నేర్పిస్తుందండి. 40 దినాల తర్వాత చిన్నారి బాలయేసుని దేవాలయంలోనికి తీసుకొని వస్తే ఏం చెప్తున్నాడు సిమియోనుడు? అయ్యా, లోకానికి వెలుగు అయినటువంటి యేసయ్యని నాకు చూపించావు, లోకానికి రక్షణ అయినటువంటి యేసయ్యను నాకు చూపించావు, నీకు స్తోత్రమయ్యా, ఇక నాకు చాలు, నేను ఆ వెలుగును చూశాను కదా, నేను ఇక మరణించినా పర్వాలేదు. ఎంత ధైర్యం అండి అతనికి, ఎంత సంతోషం అండి అతనికి. ఈ మాటలు చెప్తున్నాడు. ఒకసారి వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయం లూకా సువార్త 2వ అధ్యాయము 30వ వచనం నుంచి చదువుకుందాం.
ఏలైనా
30వ వచనం నుంచి చదువుకుందాం.
ప్రజలందరి ఎదుట నీవు ఏర్పరిచిన
ప్రజలందరి ఎదుట నీవు ఏర్పరచిన రక్షణను నేను కనులారా గాంచితిని.
నేను కనులారా గాంచితిని, అది అన్యులకు
అది అన్యులకు
ఎరుకపరచు ఎలుగు,
మార్గదర్శకమగు వెలుగు,
నీ ప్రజలకు మహిమను చేకూర్చు వెలుగు.
నీ ప్రజలకు ఇశ్రాయేలీయులకు మహిమను చేకూర్చు వెలుగు. ప్రియులారా, నిరీక్షణ ఉన్నటువంటి వానికి నిరీక్షణ లేనటువంటి వాడికి ఉన్న తేడా ఏంటంటే, చీకట్లో ఇద్దరు నడుస్తున్నారు. ఎక్కడ నడుస్తున్నారండి? చీకట్లో ఇద్దరు నడుస్తున్నాడు. ఒకడేమో నిరీక్షణ లేనటువంటి వాడు, ఒకడేమో నిరీక్షణ ఉన్నటువంటి వాడు. నిరీక్షణ ఉన్నటువంటి వాడి చేతిలో టార్చ్ లైట్ ఉందండి. నిరీక్షణ ఉన్నటువంటి వాడి చేతిలో ఏముంది? టార్చ్ లైట్ ఉంది. నిరీక్షణ లేనటువంటి వాటిలో చేతిలో ఏమైనా ఉందా? ఏమి లేదండి, చీకట్లో నడుస్తున్నాడు. ఇదిగో ఈరోజు ప్రవక్త అయిన సిమియోనుడు ఏమంటున్నాడంటే, అయ్యా, నీ కుమారుడైనటువంటి యేసయ్యని దేవాలయంలో తీసుకొని వచ్చావు. ఆయన ఎవరట? అది అన్యులకు మార్గదర్శకమగు వెలుగు, నీ ప్రజలకు ఇశ్రాయేలీయులకు మహిమను చేకూర్చే వెలుగు. యేసు ప్రభు ఈ లోకంలో పుట్టినప్పుడు ఏం జరిగిందండి? దేవుని యొక్క దూత గొల్లల దగ్గరికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? గొల్లల దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళు ఎక్కడ కూర్చున్నారు అప్పుడు? వాళ్ళు చీకటిలో రాత్రిలో కూర్చొని ఉన్నారు. ఎక్కడ కూర్చొని ఉన్నారు? చీకటిలో రాత్రిలో కూర్చొని గొర్రెలను కాసుకుంటున్నారు. అక్కడ ఏమని ఉంటుంది వాక్కు? వారు గొప్ప వెలుగును గాంచిరి. ఏం చూశారు? గొప్ప వెలుగును గాంచిరి. ప్రియులారా, నిరీక్షణ అంటే ఇదే. ఏమిటి? ఆ దేవుడు మనకి వెలుగై ఉన్నాడు, మనం చీకటిలో లేము, ఆయన మనం నడిపిస్తాడు. ఇది నిజమైనటువంటి నిరీక్షణ, విశ్వాసం. ప్రియులారా, ఆ వెలుగై ఉన్న దేవుడు మనకెల్లప్పుడూ తోడుగా ఉంటాడు, మన ధైర్యంగా ముందుకు నడిపిస్తాడు. ఇప్పుడు జాగ్రత్తగా వినండి ప్రియులారా, పరిశుద్ధ ఫ్రాన్సిస్ పాపు గారు మనకు చెప్పేది ఏంటంటే, క్రైస్తవులు అనేటువంటి వారు నిరీక్షణ కలిగినటువంటి వారిగా, నిరాశ లేనటువంటి వారిగా, ధైర్యవంతులుగా, దేవుడు మాకు తోడుగా ఉన్నాడు అనే నమ్మకంతో ముందుకు కదలాలి. ఆ విధంగా మనం మాత్రమే ఈ నమ్మకంతో ముందుకు కదలటం కాదండి, ఈ నిరీక్షణ, ఈ ధైర్యాన్ని, ఈ యొక్క నమ్మకాన్ని మనం 10 మందికి చాటి చెప్పగలగాలి, 10 మందికి ఇవ్వగలగాలి అని చెబుతూ ఆధునిక ప్రపంచాన్ని ఆయన చెప్తున్నారు. ఈ జూబిలీ సంవత్సరం అంటే మనకు దేవుని యొక్క వరాలను తీసుకొని వచ్చేది, దేవుని యొక్క దీవెనలను తీసుకొని వచ్చేది, దేవుని యొక్క కృప దేవుని యొక్క గ్రేస్ మనకు తీసుకుని వచ్చేది ప్రియులారా. ఎటువంటి వారికట? మొదటిగా ప్రియులారా, పాపు గారు అంటున్నారు, మీ కుటుంబాలలో నిరాశలో ఉన్నటువంటి వృద్ధులను మీరు పట్టించుకోండి, ముసలి వారిని మీరు పట్టించుకోండి. ఆధునిక ప్రపంచంలో వృద్ధుల్ని పట్టించుకోవటల్లా, ముసలి వారిని పట్టించుకోవటల్లా, వృద్ధాప్యములో ఉన్నటువంటి వారిని పనికి వారిలాగా పక్కన పడేస్తున్నా. ప్రియమైన క్రైస్తవుడా, నీ బాధ్యత ఏంటంటే నీ కుటుంబంలో ఉన్నటువంటి, సంఘములో ఉన్నటువంటి, నెగ్లెక్ట్ చేయబడినటువంటి, పట్టించుకోబడినటువంటి వృద్ధులని మనందరం పట్టించుకొని వారికి కావలసిన సేవ మనం చెయ్యాలి. రెండవది, యువతి యువకులు నిరాశలో కూరుకుపోయి ఉన్నారు, వారికి మనం ప్రోత్సాహాన్ని ఇవ్వాలి, వారిలో మన నిరీక్షణ నింపాలి. ప్రియులకు దేవుని బిడ్డలారా, యుద్ధాలు జరుగుతున్నాయి చాలా చోట్ల. ముఖ్యంగా యేసు ప్రభు పుట్టి పెరిగిన దేశంలోనే, ఇజ్రాయెల్ దేశంలోనే యుద్ధం జరుగుతుంది, ఈ యొక్క పాలస్తీనాలో యుద్ధం జరుగుతుంది, ఉక్రెయిన్ రష్యా మధ్యలో యుద్ధం జరుగుతుంది. అదేవిధంగా మన కాశ్మీర్లో మరి ఆరని అగ్ని జరుగుతూనే ఉంది. క్రైస్తవుల యొక్క బాధ్యత ఏంటంటే అటువంటి ప్రాంతాలలో ఆశను కలిగించాలి, శాంతిని నింపాలి, సమాధానాన్ని నింపాలి. అదేవిధంగా ఆధునిక ప్రపంచంలో ప్రియులారా, ఈ నిరీక్షణ ఎవరికి కావాలంటే కుటుంబాలకి కావాలి. కారణం ఏంటంటే సైతానుడు ప్రియులారా కుటుంబాలను పట్టి పీడిస్తున్నాడు, వేధిస్తున్నాడు. భార్యాభర్తల మధ్యలో సఖ్యత లేకుండా, భార్యాభర్తల మధ్యలో సంతోషం లేకుండా ఆశ లేనటువంటి వారిగా మారుస్తున్నాడు. ప్రభునందు ప్రియులకు దేవుని బిడ్డలారా, ఈ యొక్క సంవత్సరం అంతా కూడా ఆశ కలిగినటువంటి వారముగా, దేవుని మీద నమ్మకం కలిగినటువంటి వారముగా, నిరీక్షణ కలిగిన క్రైస్తవులంగా ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేద్దాం. మన బ్రతుకులలో, మన జీవితాలలో ప్రియులారా, ఆ లోకానికి వెలుగైనటువంటి ఈనాడు యెరూషలేము దేవాలయములో సమర్పించబడినటువంటి ఆ చిన్నారి బాలయేసుని మన హృదయాలలో, మన కుటుంబాలలో నింపుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మన కుటుంబాలలో ఉన్నటువంటి వృద్ధులను మొదటిగా, తర్వాత యవ్వన ప్రాయంలో ఉన్నటువంటి యువతి యువకులని, ఆ తర్వాత కుటుంబంలో ఉన్న భార్యాభర్తలని, ఎవరైతే నిరాశ నిస్పృహలలో ఉన్నారో, మరి ముఖ్యంగా ఎక్కడైతే వేదన, యుద్ధాలు మన కుటుంబాలలో జరుగుతున్నాయి, అటువంటి చోట నిరీక్షణ, ఆశ, ధైర్యం, దేవునిపై నమ్మకాన్ని కలిగేటట్లుగా దేవుని వేడుకుందాం. ఒక్క నిమిషం పాటు ప్రియులారా దేవాది దేవుని ప్రార్థన చేసుకుందాం. మనలో ఎవరైతే వేదనతో, బాధలతో, కష్టాలతో కడగళ్లలో మునిగిపోయి ఇక నాకు మార్గం లేదు, నాకు దారి లేదు, నాకు వేరే గమ్యం లేదు అని నిరాశతో ఉన్నారు. వారందరి కోసం ప్రార్థన చేద్దాం. ప్రియబిడ్డ, నీ దేవుడు శక్తిమంతుడు, నీ దేవుడు నీ చేయి విడవడు, నీ దేవుడు ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉండే దేవుడు. ఆయన అంటున్నాడు, ఇదిగో లోకాంత్యం వరకు సర్వదా నేను నీకు తోడై ఉంటానని పలికాడు. నీ తల్లి మరచినా, నీ తండ్రి మరచినా నేను నిన్ను మరువని దేవుడు నన్ను పలికాడు. ప్రార్థన చేసుకుందాం బిడ్డ. ముఖ్యంగా ఎవరైతే వేదనలో, బాధలలో, కష్టాలలో, కన్నీటితో ఉన్నారో వారందరికీ కూడా ఆ దేవాది దేవుడు తోడుగా ఉండాలని, నిరీక్షణ అనే వరాన్ని, ఆ ధైర్యం, ఆ ఆశ, దైవికమైన వరాన్ని ప్రసాదించమని దేవుని ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, ఈ లోకానికి నీవు వెలుగుగా వచ్చి అంధకారములో చీకటిలో బ్రతుకుతున్నట్టు మాకు నీ వెలుగునిచ్చి నీ ధైర్యాన్ని, నీ ఆత్మీయమైన నిరీక్షణను ప్రభు మాకు ప్రసాదించావు. ఓ యేసు రాజా, ఓ దివ్య బాల యేసువా, ఈనాడు యెరూషలేము దేవాలయములో కానుకగా సమర్పించబడినటువంటి ఓ తండ్రి, ఈనాడు ఏ విధముగా యెరూషలేము దేవాలయములోనికి వెళ్ళావో అదే విధముగా మా కుటుంబాలలోనికి, మా జీవితాలలోనికి వేంచేసిరండి. మా బ్రతుకులను మార్చండి. నీ వెలుగుతో చీకటిని పారద్రోలండి. ముఖ్యంగా కుటుంబాలలో వేదనతో, బాధలతో, కష్టాలతో, కన్నీటితో ఉన్నటువంటి వారిని ఆనందమయం చేయండి, సంతోషంగా మార్చండి. ప్రభువా, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారి కొరకే ప్రార్థిస్తున్నాం. దీర్ఘకాలిక వ్యాధులతో, నయము కాని జబ్బులతో ఉన్నటువంటి వారి కొరకే ప్రార్థన చేస్తున్నాం. ఇక నా బ్రతుకింతే అని నిరాశలో ఉన్నటువంటి వారిని ప్రభువా స్వస్థపరచండి. నీ గాయపడిన హస్తాలతో తాకండి. నీ పరమ పరిశుద్ధమైన శక్తితో, పరిశుద్ధాత్మ వరముతో వారికి పరిపూర్ణమైన స్వస్థతను అనుగ్రహించండి తండ్రి. కుటుంబాలలో వివిధ రకాలైన వేదనలతో, గర్భఫలము లేక, ఆర్థిక ఇబ్బందులతో, బిడ్డల ఉద్యోగాన్ని గురించి, పిల్లల యొక్క చదువుల గురించి, జీవితపు ఆర్థిక పరిస్థితిని బట్టి, అనారోగ్యాన్ని బట్టి వేదనతో, నిరాశతో ఉన్నటువంటి వారికి ఉత్సాహాన్ని, ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించి వారి ఆశలను నెరవేర్చమని ప్రత్యేకంగా వేడుకొనుచున్నాం. ఈనాడు ప్రభువా, ముఖ్యమైన రీతిలో నీ సన్నిధికి వచ్చినటువంటి ఈ నీ ప్రియమైన బిడ్డలందరినీ దీవించండి ప్రభువా. నీ శక్తితో నింపు నాయన.
నీ ఆత్మవర్షముతో కుమ్మరింపచేయండి, నీ అభిషేకముతో నింపండి. నీ కృప, నీ దీవెన మాకు, మా విచారణ గురువుకి, ఇక్కడున్న బిడ్డలందరికీ కూడా సమృద్ధిగా ప్రసాదించమని, నీ నిరీక్షణతో మమ్ము నింపమని మానాథుడైన క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.